ఇవన్నీ కూడా మీడియాలో కూడా ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇంకొక విషయం చెప్పాలి అధ్యక్ష, చెప్తే మళ్ళీ చెప్తే వీళ్ళు ఏమైనా బాధపడతారేమో అని అనుకుంటున్నాను అధ్యక్ష.
మాట్లాడినామండి, అవ్వలేదు కదా.
ఏం బాధ లేదు కదా, చెప్తాను. మేమందరం ఉన్నాం ఇద్ద అధ్యక్ష.
తర్వాత మేము చెప్పినప్పుడు బాధపడు.
నేను బాధపడను, మీరంటే నేను బాధపడను, నేనంటే మీరు బాధపడరు అధ్యక్ష. తిరుపతి సంఘటన జరిగినప్పుడు ఆ రోజు ఏం జరిగిందో కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి అధ్యక్ష. ఒకవైపు మంత్రివర్గ సభ్యులందరూ ఉన్నారు. ఆ రోజు తమరు కూడా వైకుంఠ ఏకాదశికి అక్కడికి వచ్చి ఉన్నారు. తర్వాత సెంట్రల్ మినిస్టర్స్ వచ్చి ఉన్నారు. అందరి సమక్షంలో ఆలోచన చేయడం, పెట్టడం, అందరి విషయాలు కూడా అక్కడ చూడడం కూడా జరిగింది అధ్యక్ష. అక్కడ మరి సభలో లేరు ఆ పార్టీకి ప్రతిపక్ష నాయకులు, వారు కూడా వచ్చారు అధ్యక్ష. రాలేదని నేను అన్నాను. ఏ విధంగా వచ్చారు అధ్యక్ష? చనిపోయిన శవాలు అక్కడ ఉన్నాయి, క్షతగాత్రులైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు దైవ దర్శనం ఇప్పించండి, మేము వెళ్ళి చూసి వెళ్ళిపోతామని కొంతమంది ఉంటే వాళ్ళని పంపిస్తూ ఉన్నాం అధ్యక్ష. పంపిస్తూ ఉన్న సమయంలో ఒక దాడిలాగా జరిగింది అధ్యక్ష. ఒక దాడిలాగా జరిగింది స్విమ్స్ హాస్పిటల్ దగ్గర. పరామర్శించడానికే అధ్యక్ష. ఏదక్క ఏది పరామర్శిస్తారు అధ్యక్ష? ఏ విధంగా అధ్యక్ష పరామర్శించేది? ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కేంద్ర మంత్రులు పరామర్శించారు, ముఖ్యమంత్రి గారు పరామర్శించారు, ఉప ముఖ్యమంత్రి గారు పరామర్శించారు. ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు ఏ రకమైన ప్ర పరామర్శ అధ్యక్ష? జై జగన్, జై జగన్ అనే నినాదాలతో హాస్పిటల్ని దాడి చేశారు అధ్యక్ష. ఇదే అధ్యక్ష ప్రధాన పరామర్శ?
Please please
సిగ్గుపడాలి అధ్యక్ష. పరామర్శ అనే పదం వాడడానికి అర్హత ఉందా అని అడుగుతున్నా అధ్యక్ష.
please please
నేను కూడా సమ ఆ సమక్షంలో ఉన్నాం అధ్యక్ష. తమరు అయ్యా బాబు, మీరు అడిగిన దానికే సమాధానం చెప్తున్నా, వినండి.
కూర్చోండి కూర్చోండి
మీకు ఓపిక లేకపోతే ఏం చేస్తాం?
ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.
మీకు ఓపిక లేకపోతే మేమేం చేస్తాం? ఓపికగా వినండి, విన్న తర్వాత చెప్పండి. తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి అధ్యక్ష, స్విమ్స్ హాస్పిటల్ మీదకి, బర్డ్స్ హాస్పిటల్ మీదకి దౌర్జన్యంగా దాడి చేసే విధంగా జై జగన్ అనే నినాదాలతో ఉప ముఖ్యమంత్రి గారు కాన్వాయ్ పోతుంది, ఐదు నిమిషాలు ఆగండి అని చెప్తే పోలీస్ అధికారుల్ని మెడబెట్టి నెట్టి వాళ్ళ జనంతో హాస్పిటల్ ధ్వంసం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఎవరికి చెప్పాలి అధ్యక్ష? ఇది ఇదే ఇదే అధ్యక్ష పరామర్శ. ఉప ముఖ్యమంత్రిని గౌరవించరు, ముఖ్యమంత్రిని గౌరవించరు, రాష్ట్రంలో కేంద్ర మంత్రులను గౌరవించరు.
ప్లీజ్
ఏం పరామర్శ అధ్యక్ష ఈ పరామర్శ? ఇదే పరామర్శ. ఈ పరామర్శ పేరుతో దాడి చేసి, దౌర్జన్యం చేసి, హాస్పిటళ్ళు ధ్వంసం చేసి, డాక్టర్లు మెడబట్టుకుని నెట్టి, ఇదేం మర్యాద అధ్యక్ష?
సార్ మంత్రి గారు ప్లీజ్
ఇవాళ చెప్పాలి అధ్యక్ష, ఇవాళ వాళ్ళకెంత ఆవేదన ఉందో మాలో కూడా ఉంది, కానీ ఏనాడు మేము మాట్లాడలే. ఇవాళ మేము ఏనాడు జరిగిన సంఘటన మీద అధ్యక్ష, జరిగిన సంఘటన మీద ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే బాగుంటుంది, ఏ సిస్టమ్ని అడాప్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా పనిచేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
పరామర్శతో దోప దౌర్జన్యం చేయడానికి వస్తారా? హాస్పిటల్ని దుర్మార్గంగా హాస్పిటల్ని ధ్వంసం చేస్తారా?
ప్లీజ్ మంత్రి గారు కంక్లూడ్ చేయండి ప్లీజ్ కూర్చోండి.
అడగండి మా సత్యమ సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు, అడగండి మంత్రి గారిని.
ప్లీజ్ మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు జరిగిన సంఘటన మీద అడగండి, చెప్తాం. అంతేగాని ఏదో ప్రభుత్వం తప్పు చేసిందంటే తప్పు చేసిందా అధ్యక్ష? చెప్తాను వినండి, ఏం తప్పు చేశామో చెప్తాను వినండి,
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి.
వినండి వినండి. నేను కూడా చాలా చూశాను బాబు ఇట్లాంటివి. నలభై ఏళ్ల నుంచి మీలాంటి వాళ్ళని చూసి చూసి ఇక్కడికి వచ్చా. చాలు చాలు, చాలామందిని చూసాం మేము కూడా. మీరు మా దాంట్లో సగం వయసు లేదు మీకు
మంత్రి గారు క్లోజ్ చేయండి. అవునవుండి మంత్రి గారు అవునవుండి.
అధ్యక్ష. అధ్యక్ష ఇవాళ చెప్పాల్సి వస్తే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి
నేనేం బాధపడలేదు బాబు, నీ గురించి బాధపడేంత సమయం తీరిక నాకు లేదు, సరేనా?
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు మీరు ఇటు మాట్లాడండి చైర్మన్.
నీ గురించి ఎత్తిపోయిన పార్టీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి నాకెక్కడుంది?
మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు
నేనంత దిగజారు లేను, నీలాగా దిగజారు లేను నేను, అర్థమైందా?
ప్లీజ్, మంత్రి గారు,
నాకంత ఓపిక ఓర్పు కూడా లేదు.
మంత్రి గారు,
మిమ్మల్ని చాలామందిని చూసి వచ్చాను నేను
మంత్రి గారు దయచేసి మీరు సభ్యులతో కాకుండా చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష. నేను మీతోనే మాట్లాడతాను అధ్యక్ష, మీరు వినండి, నాకు తెలుసు.
ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అరుణ్ కూర్చోండి, అరుణ్ కూర్చోండి. మంత్రి గారు
అధ్యక్ష, తమరు వినాలి అధ్యక్ష. వాళ్ళు ఎట్టా వినరు అధ్యక్ష, వాళ్ళు వినరు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి ఇష్టపడరు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చో.
కానీ మీరు వినాలి అధ్యక్ష. మాజీ అధ్యక్ష,
అమ్మమ్మ అమ్మా ప్లీజ్ కూర్చోండి,
అమ్మా అధ్యక్ష, తిరుమల తిరుపతిలో తిరుపతిలో
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష, ఈరోజు తిరుపతిలో తిరుపతిలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అధ్యక్ష ఎంత బాధ కలుగుతూ ఉందంటే,
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
ఎప్పుడో ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఒక శిల్పి శనీశ్వర గ్రహాన్ని విగ్రహాన్ని శిల్పి చెక్కితే ముఖం పూర్తి కాకముందే, ఆ ఆ ఆకారం రాకముందే చెక్కిన శిల్పి చనిపోయాడు అధ్యక్ష.
కూర్చోమ్మా. కన్సర్న్ మంత్రి గారు మాట్లాడుతుంటే మీరు నా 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 నా
మా కూర్చోమ్మా, కూర్చోమ్మా,
కూర్చోండి, కూర్చోండి.
కూర్చోమ్మా, చెప్తా వినండి, మీరు కూర్చోండి.
ప్లీజ్ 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 కూర్చోండి. మెంబర్స్ అంతా కూర్చోండి. మంత్రి గారు మాట్లాడతారు, మెంబర్స్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
తిరుమల మా సింహాచలం.
ప్లీజ్ కూర్చోండి, please. The house is adjourned for ten minutes.